దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తూ మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి. మా అందరికీ వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నానండి. పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసిన మాటతో మరి మీ ముందుకొచ్చాను. చాలా మంది హృదయాల్లో, వారి గుడ్డల్లో ఎంతో బాధతో, ఎంతో కన్నీళ్లతో జీవిస్తున్న జీవితాలు ఉన్నాయండి. చూడండి, ఆ హృదయంలో, ఆ గుండెలో ఉన్న బాధ, ఆ కన్నీళ్లు మరి ఎవరికి కనబడుతున్నాయంటే దేవునికి మాత్రమే కనబడుతూ ఉంటాయి. అందుకే నీ కన్నీళ్లను కవిలలో దాచిపెట్టాను అంటుంటాడు దేవుడు. మళ్ళీ అంటాడు, నువ్వు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని అంటుంటాడు. హల్లెలూయా. నీ గుండెలో, నీ హృదయంలో ఉన్న బాధ, నీ కన్నీళ్లు ఎవ్వరు చూడకపోవచ్చు, కానీ దేవుడు చూస్తాడండి. ఈరోజు ఆ గుండెలో ఉన్న బాధతో, కన్నీళ్లతో ఈ మాటలు వింటూ ఉంటే ఈ మాటలు నీ కోసమే. ఆ కన్నీళ్లను, ఆ హృదయంలో ఉన్న బాధను నువ్వు ఎవరితో పంచుకోలేకపోతున్నావేమో, ఎవరితో నువ్వు నీకున్న బాధను చెప్పుకోలేకపోతున్నావేమో. అయితే నీ బాధ, నీ కన్నీళ్లు చూచే దేవుడు ఉన్నాడండి. చూడండి, ఇరవై ఇరవై ఒకటి ఆది కాండంలో కూడా చూస్తున్నాం. అబ్రహాము హాగర్ని పంపివేస్తున్నాడు. అక్కడ పద్నాలుగు వచనాన్ని చూస్తే, కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్లును తిత్తిని తీసుకొని ఆ పిల్లవానితో కూడా హాగర్ను అప్పచెప్పి ఆమె భుజముల మీద వాటిని పెట్టి ఆమెను పంపివేసెను. ఆమె వెళ్ళి బెర్షెబా అరణ్యంలో ఇటు అటు తిరుగుచుండెను. చూడండి, ఏం చేయాలో అర్థమైతలేదు ఈమెకు. తన భర్త తనని పంపేస్తున్నాడు, తన కుమారుణ్ణి ఇచ్చి ఒంటరిగా అయిపోయింది. ఏం చేయాలో తోచలేని స్థితిలో, బాధతో అర్థం కాని స్థితిలో, ఎక్కడికి వెళ్ళాలో తోచలేని స్థితిలో అటు ఇటు తిరుగుతూ ఉందండి అరణ్యంలో. అరణ్యం అంటే ఎంత భయంకరంగా ఉంటుందండి. మరి అక్కడ ఎన్నో మరి చీడ పురుగులు అన్నీ ఉన్నప్పటికీ అర్థం కాని స్థితిలో ఆమె అటు ఇటు తిరుగుతుంది. ఈరోజు నీ పరిస్థితి అట్లనే ఉండొచ్చు. అర్థం కాని స్థితిలో ఏం చేయాలి, నా బిడ్డలు నా మాట వింటలేరే, నా భర్త నా మాట వింటలేరే, మరి నువ్వు ఏం చేయాలో తోచలేని స్థితిలో అటు ఇటు తిరుగుతూ ఉన్నావేమో. మరి అలనాడు హాగర్ కూడానంట అటు ఇటు తిరుగుతూ ఉందంట. తిరుగుతూ ఉన్నప్పుడు ఆ తిత్తిలో నీళ్లు నీళ్లు అయిపోయిన తర్వాత ఆమె ఒక పొద కింద ఆ చిన్నవాణ్ణి పాడవేసి, ఈ పిల్లవాని చావు నేను చూడలేని అనుకొని వింటి మీద దూరంగా వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను. ఆమెకు ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. చూడండి, ఆమెకు ఎంత బాధ కలిగితే ఎలుగెత్తి ఏడుస్తుంది. ఆ చిన్నవాడు కూడా ఏడుస్తా ఉన్నాడు. ఆ చిన్నవాని యొక్క ఏడుపు ఆమె చూడలేక అక్కడ పొద కింద పాడవేసంటే ఆమె కొంత దూరం వెళ్ళి అంట అక్కడ ఏడుస్తుందంట, ఎలుగెత్తి ఏడుస్తుందంట. ఎంత గుండెలో ఉన్న బాధతో ఏడుస్తుంది. నా గతి ఎలా, నా బిడ్డ గతి ఎలా, నా పరిస్థితి ఎలా అని ఆమె ఏడుస్తుంది. ఇలా ఇప్పుడు చాలా మంది విడవబడ్డ స్త్రీలు ఉన్నారేమో, చాలా మంది విధవరాళ్ళు ఉన్నారేమో. నా బిడ్డల పరిస్థితి ఎట్లా, నా జీవితం ఎట్లా అని నువ్వు ఏడుస్తూ ఎలుగెత్తు ఉంటే దేవుడు ఏం చెప్తుండు తెలుసా? నీ ఏడుపు, నీ కన్నీళ్లు, నీ గుండెలో ఉన్న బాధ ఆయన చూచేటటువంటి దేవుడు అంటండి. ఈ లోకంలో నీ భర్త నిన్ను పట్టించుకోకపోవచ్చు, నీ భార్య నిన్ను పట్టించుకోకపోవచ్చు, నీ బిడ్డలు నిన్ను పట్టించుకోకపోవచ్చు, నీ గుండెలో ఉన్న బాధ ఎవరు పట్టించుకోకపోవచ్చు, కానీ దేవుడు చూచేటటువంటి దేవుడు అండి. హల్లెలూయా. దేవుడు ఆ చిన్నవారి మొర వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశం నుంచి హాగరుని పిలిచి, హాగర్, నీకేమి వచ్చింది, భయపడకు. ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరమును విని ఉన్నాడు. చూడండి, హాగర్తో దేవుని యొక్క దూత ప్రత్యక్షమై మాట్లాడుతూ ఉందండి. ఎందుకు అంటే ఎలుగెత్తి ఏడుస్తుంది. గుండెలో ఉన్న బాధ ఎవరికి అర్థమైంది? దేవునికి అర్థమై దేవుడు తన దూతను పంపించి హాగర్తో మాట్లాడుతున్న ఆ సన్నివేశాన్ని చూడండి. ఆ చిన్న వాని యొక్క స్వరాన్ని విన్నాడు. నీవు మా నువ్వు ఏడిచిన ఏడుపులు చూశాడు, భయపడకంటున్నాడండి. నీవు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వాని గొప్ప జనముగా చేసేదనని ఆమెతో చెప్పెను. చూడండి, దేవుడు మరి తల్లి ఒక కన్నీళ్లను చూసి నీ యొక్క కుమారునికి నేను గొప్ప జనంగా చేస్తానని చెప్పి అక్కడ వాగ్దానం ఇస్తున్న దేవుడు అండి. బహుశా నీవు విడవబడ్డ స్త్రీయే కావచ్చు, బహుశా విధవరాలే కావచ్చు, బహుశా భర్త ఉన్న బాధతో కన్నీళ్లతో ఉండొచ్చు, లేకపోతే భార్య ఉన్న మరి భర్తగా నువ్వు కన్నీళ్లు పెడుతూ ఉండొచ్చు. కానీ దేవుడు ఏమంటుండు తెలుసా? నీ కన్నీళ్లను చూచేటటువంటి దేవుడు అండి. అందుకే హాగర్ని గమనిస్తే ఆ అంతకు ముందు కూడా ఆమె యజమానాలు యజమానురాలు పెట్టినటువంటి ఆ బాధను చూసి పారిపోయినప్పుడు కూడా అక్కడ కూడా దూత ప్రత్యక్షమై మాట్లాడుతూ నువ్వు వెళ్ళి అణిగి మణిగి ఉన్న ఉండు అన్నప్పుడు హాగర్ అంటుంది, నా బాధను చూచిన దేవుని చూచి తిని చూచున్న దేవుడు అంటున్నదండి. హల్లెలూయా. ఆయన ఎవరండి? మన గుండెలో ఉన్న బాధను చూచేటటువంటి దేవుడు, మన గుండెలో ఉన్న వేదనను చూచేటటువంటి దేవుడు. ఈ రోజు నిన్ను ఎవరు పట్టించుకోకపోవచ్చు, ఈ రోజు ఎవరు నిన్ను ఆదరించకపోవచ్చు, ఈ రోజు నిన్ను ఎవరు చెరదీయకపోవచ్చు, కానీ దేవుడు తెలుసా, దేవుడు నీ యొక్క నీ యొక్క బాధను, నీ యొక్క ఏడుపును చూచేటటువంటి దేవుడు అండి. నువ్వు హృదయ అంతరంగం నుంచి ఏడుస్తున్నావేమో, గుండె లోతులకెళ్ళి బాధపడుతూ ఏడుస్తున్నావేమో, దేవుడు ఈరోజు నీ బాధను చూచిన దేవుడు, హాగరు బాధను చూచి చూచుచున్న దేవుడుగా ఆయన ఉన్నప్పుడు నీ బాధను కూడా ఆయన చూచేటటువంటి దేవుడు అన్నటువంటి విషయాన్ని ఈరోజు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడండి. కాబట్టి మనం చూచుచున్న దేవుణ్ణి కలిగి ఉన్నామని దేవుడి మాటలు మరి నీ కొరకు నా కొరకు మాట్లాడిన ప్రతి మాట ద్వారా దేవుడు ఈరోజు మనం దర్శించారని నమ్ముచు మరి చూచుచున్న దేవుణ్ణి మనం కలిగి ఉన్నామన్నటువంటి మాట మనం జ్ఞాపకం చేసుకొని దేవుడి మాటలు మన వెనుకల్లో దీవించి నడిపినుగాక. ఆమేన్. వందనాలండి.